ఎన్టీఆర్ జిల్లాలోని చందర్లపాడులో టైలరింగ్ కార్మికులు తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ నిరసన టైలరింగ్ వర్కర్స్ యూనియన్ సీఐటీయూ నిర్వహించింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం టైలర్ల కోసం ఒక ప్రత్యేక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని సీఐటీయూ జిల్లా కార్యదర్శి కె గోపాల్ డిమాండ్ చేశారు. టైలర్లు కుట్టు మిషన్లు కొనుగోలు చేయడానికి ప్రభుత్వం రుణాలు అందించాలని కోరారు. టైలరింగ్ వృత్తిని జీవనోపాధిగా చేసుకున్న వారికి గుర్తింపు కార్డులు ఇవ్వాలన్నారు.
అమలు చేయాలి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలి. అమలు చేయాలి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఎన్నికల్లో ఎన్నికల ముందు ఇచ్చిన మిషన్లు ఇస్తానన్న మిషన్లు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి. నాణ్యమైన మిషన్లు ఇవ్వాలి. ఇవ్వాలి. నాణ్యమైన మిషన్లు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు టైలర్ల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోల్లో కూడా చెప్పటం అనేది జరిగింది. ప్రధానంగా టైలర్స్ అందరికి కూడా నేను మంచి క్వాలిటీ గల నాణ్యమైన చెప్ నాణ్యమైనటువంటి మిషన్లు ఫ్రీగా అందరికీ ఎవరైతే వాళ్ళు ప్రభుత్వం ద్వారా ఉత్తీర్ణులు పొంది అట్లాగే ట్రైనింగ్ పొంది సర్టిఫికేట్ కానీ వాళ్ళు నేర్చుకొని వర్క్ చేసేవాళ్ళు ఉండారో వాళ్ళందరికీ నేను సర్టిఫికేట్ మన మిషన్లు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇంతవరకు రెండో సంవత్సరం కావస్తా ఉంది, ఆ హామీ అమలు కాలేదు. ఇటీవల కాలంలో ఒక పెద్ద సభ జరుగుతుంటే ఆ సభలో కూడా మళ్ళీ ప్రస్తావించారు, టైలర్లకి నేను మిషన్లు ఉచితంగా ఇస్తామని చెప్పేసి స్వయంగా ముఖ్యమంత్రి గారు అన్నారు. దా హామీని వెంటనే అమలు చేయమని చెప్పేసి మేము ఈరోజు టైలర్ వర్కర్స్ యూనియన్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో టైలర్లకి కనీసం నిరుద్యోగ చేయూత కింద వాళ్ళకి టైలర్లకి పదివేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ధరలు బాగా పెరిగిపోయినాయి. అందువల్ల కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తే తప్ప ఈరోజు వాళ్ళ జీవనం గడిచే పరిస్థితి లేదు. అందుకనే గత ప్రభుత్వంలో ఇచ్చినట్టుగా చేయూత ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. చాలామంది పనులు లేక మొత్తం వేరు వాళ్ళు చేసే వృత్తి పక్కన పెట్టి.